హాయ్ అండి, welcome to my channel Sirisha's recipe and vlogs. ఈరోజు హోలీ రోజు అనమాట ఈ వీడియో. ఆ రోజు ఉమెన్స్ డే కూడా కాబట్టి సో మా రిలేటివ్స్ వాళ్ళ పాప అనమాట ఇంటికి వచ్చారు హాలిడే అనేసి. సో నేనైతే ఆ పాపని రెడీ చేద్దాం, వెరైటీగా రెడీ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఎక్కువ టైం లేదు, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్తారనేసి సింపుల్గా రెడీ చేశాను. సో నేనైతే ఎప్పుడు మేకప్ వేసుకోలేదు, కాకపోతే ఆ పాపకి ఎలాగోలా అంటే మామూలుగా చూస్తూ ఉంటాం కదా మేకప్ చేసేటప్పుడు, చూసి వేసిందే ఇదైతే, ఇలా వేయాలి ఇలా వేయాలని ఐడియా ఉంటుంది కదా, సో అలా వేశాను. కాకపోతే నాకైతే పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది. ఎక్కువ ఎక్కువ ఏం వేయలేదబ్బా, అది క్రీమ్ ఫౌండేషన్ అట్లా ఇట్లా ఏం వేయలేదు. జస్ట్ స్పింజ్ బీబీ క్రీమ్ ఉంటుంది కదా, అది ఒక్కటి అప్లై చేశాను ఆ పాప ఫేస్కి. తర్వాత ఐలైనర్తో వేసానన్నమాట. నెక్స్ట్ టిక్లీ పెట్టేసి లిప్స్టిక్ అయితే పెడుతున్నాను. ఇంకా అంతే, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం మేకప్ వేయలేదు. ఆ పాప జుట్టు కూడా తీయడానికి రాలేదు, చాలా కర్లీ హెయిర్ ఉంది. సో అది కాక ఆ పాప ఆయిల్ పెట్టుకొని ఉండింది, ఇంకా వద్దులే దాన్ని కదిలించడం అనేసి చాలా థిక్గా చాలా కర్లీగా ఉందన్నమాట ఆ పాప హెయిర్. సో దాన్ని అయితే నేనేం ముట్టుకోలేదు, కాకపోతే దానికి కొంచెం డెకరేషన్ చేశాను పైన అవి పెట్టేసి. ఇక్కడైతే లిప్స్టిక్ పెట్టాను, భలే వచ్చేసింది. ఆ పాప ఫేస్కి కలర్ బాగా సెట్ అయిందనమాట. చూడండి, హెయిర్కి అయితే ఇది ఒకటి పెట్టాను, నా దగ్గర ఉన్న వాటితో ఆ పాపని రెడీ చేశాను అనమాట. ఇక డిఫరెంట్గా చేద్దామని అనిపించి రమ్మన్నాను, కానీ మళ్ళీ అంత టైం కూడా లేకుండే, అప్పటికే టూ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంకెందుకులే మళ్ళీ అనేసి. అందులో నాకు హెయిర్ స్టైల్స్ ఏం రావు నిజం చెప్పాలంటే. నాకు నేనేం హెయిర్ స్టైల్ వేసుకోను, జస్ట్ క్లచ్ పెట్టుకుంటాను, లేదంటే బ్యాండ్ వేసుకుంటాను. అంతకుమించి నేనేం హెయిర్ స్టైల్స్ మెయింటైన్ చేయను. కాలేజ్లో ఉన్నప్పుడు మంచిగా వేసుకునేదాన్ని, కానీ అవన్నీ అయిపోయాయి. ఇప్పుడు నాకు నేను కూడా వేసుకోను, వేరే వాళ్ళకైతే అసలు రాదు. నాకు ఆడపిల్లలు ఉన్నా కూడా ఏమైనా ట్రై చేసేదాన్నేమో, నేర్చుకునేదాన్నేమో. నాకు ఇద్దరు మగపిల్లలే కాబట్టి సో వాళ్ళకు కూడా ఎటువంటి అవసరం లేదు. నా నేనైతే ఎవరైనా పిల్లల ఆంటీ వెరైటీగా జడ ఏదన్నా వెయ్యమంటే మాత్రం నాకైతే రాదని ముందే చెప్పేస్తాను. ఏదో ఒక చిన్నగా వాళ్ళకి, చిన్న పిల్లలకి అయితే తెలియదు కాబట్టి ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను, కానీ పెద్దవాళ్ళకైతే ముందే చెప్పేస్తాను రాదని. సో ఇదన్నమాట ఫైనల్గా ఇవి పెట్టేశాను. అన్నీ పెట్టినా అందం రాలేదు, కానీ లాస్ట్లో చిన్నగా కుంకుమ పెట్టేస్తే మాత్రం ఆ పాప ఫేస్లో మంచి కళ వచ్చేసింది. ఎంతైనా ఆడ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి అంటే కుంకుమతోనే అందం కదా, మనం ఎన్ని స్టిక్కర్స్ ఎన్ని డిజైన్స్ పెట్టుకున్నా కూడా. సో ఫైనల్ టచ్ అన్నమాట అది. లాస్ట్లో కుంకుమ పెట్టుకోగానే పాప ఫేస్ భలే వచ్చేసింది. ఇలా ఉంది డ్రెస్ కూడా నాది చెప్పాలంటే, ఆ పాప జీన్స్లో వచ్చేసింది. సో ఏదో అలా రెడీ చేశాను.
లాస్ట్లో అయితే ఇంటి పక్కన గడ్డి ఉంటుంది, గడ్డిలో కూడా ఫొటోస్ తీపిచ్చాను. ఆ పాప అయితే హ్యాపీ, రెడీ చేసినందుకు నాకు కూడా హ్యాపీ. ఓకే అండి, ఈ వీడియో మీకు బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.